Friends, Hari tech talk telugu స్వాగతం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విజువల్స్ ప్రకాశం బ్యారేజ్ అంటే ఒకప్పుడు కృష్ణా బ్యారేజ్ అని పిలువబడే ఈ బ్యారేజీ ఎవరు నిర్మించారు, దాని పుట్టుపూర్వోత్తరాల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. 1852 ముందు కృష్ణా డెల్టా ప్రాంతం అంతా కరువు కాటకాలతో అల్లాడేదండి. వర్షాలు పుష్కలంగా కురిసిన కృష్ణానది నీరు అంతా సముద్రంలో కలిసిపోయేది. నిస్సహాయ స్థితిలో ప్రజలు అల్లాడిపోయేవారండి. కృష్ణానది నీరు పక్కనే ప్రవహిస్తున్న ఆ ప్రాంతం మొత్తం అనావృష్టితో అల్లాడిపోయేది. అప్పుడు ఈ ప్రాంత ప్రజలు ధవళేశ్వరం వద్ద గోదావరి నది పైన అప్పటికే ఆనకట్ట నిర్మించిన సర్ ఆర్థర్ కాటన్ గారిని కలిసి కృష్ణానది పైన కూడా ఆనకట్ట నిర్మించాలని కోరగా 1845లో కాటన్ ఆనకట్ట నిర్మించాలని కృష్ణానది పరివాహక ప్రాంతాన్ని పరిశీలించి గుంటూరు జిల్లా తాడేపల్లి సీతానగరం కొండ మరియు దుర్గమ్మ గుడిని ఆనుకుని ఉన్న కొండల మధ్యలో కృష్ణానదిపై ఆనకట్ట నిర్మించాలని ప్లాన్ రూపొందించారండి. ఆ తర్వాత కాటన్ దొరగారు కాలం చేశారు. ఆయన మేనల్లుడు జనరల్ చార్లెస్ ఓర్ ఆ బాధ్యత తీసుకొని 1852లో ఆనకట్ట రూపొందించారండి. ఈ ఆనకట్ట నిర్మాణం 6 అడుగుల ఎత్తులో 45 గేట్ల సామర్థ్యంతో నిర్మించడం జరిగింది. అప్పట్లో దీని అంచనా వ్యయం 7,65,000 ప్లాన్ చేయగా అంతకంటే తక్కువ 6 లక్షల చిల్లర వ్యయంతో ఈ నిర్మాణం పూర్తవడం జరిగింది. అప్పటి నుంచి సుమారు 100 సంవత్సరాల పాటు ఈ మట్టి ఆనకట్ట ఈ ప్రాంత ప్రజలు సాగు తాగునీటి అవసరాలు తీర్చి ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించేలా చేసింది. ఇంత సుదీర్ఘకాలం ఈ ప్రాంత ప్రజల అవసరాలను తీర్చిన ఈ ఆనకట్ట తర్వాత 1952లో తీవ్రమైన వరదలతో ఈ ఆనకట్టకు గండిపడడం జరిగింది. ఈ ఆనకట్టను గండి పూడ్చే క్రమంలో 8 మంది ప్రజలు, ఇంజనీర్లు మొత్తం 8 మంది దాకా చనిపోవడం జరిగిందండి. ఆనకట్ట కూడా చాలా వరకు దెబ్బతినడం జరిగింది. ఈ తీవ్ర పరిణామం చూసిన అప్పటి ముఖ్యమంత్రి గారైన ప్రకాశం పంతులు గారు ఈ మట్టి ఆనకట్ట బదులుగా వంతెన నిర్మించాలని సంకల్పించారు. 1954 ఫిబ్రవరి 13న శంకుస్థాపన చేశారండి ఈ వంతెన నిర్మాణానికి. ఈ నిర్మాణ క్రమంలో ప్రకాశం పంతులు గారు కాలం చేయగా అప్పటి ముఖ్యమంత్రి వారైన నీలం సంజీవ్ రెడ్డి గారు 1957 డిసెంబర్ 24న పై వంతెనను ప్రారంభించారు. ఈ పై వంతెన నిర్మాణానికి అప్పట్లో వ్యయం వచ్చి 2 కోట్ల దాకా అయ్యింది. ఈ పై వంతెన నిర్మాణానికి ఆద్యుడైన ప్రకాశం పంతులు గారి పేరే ఈ ప్రకాశం బ్యారేజ్ అని ఈ నిర్మాణానికి పెట్టడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈ బ్యారేజ్ చరిత్ర. దయచేసి మన ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you friends.